నాగరికత సూర్యునితో పాటు ప్రయాణం చేయుచున్నది. నాగరికత సూర్యునితో పాటు ప్రయాణం చేయుచున్నది. సువార్త కూడా అలాగే ఉన్నది. సూర్యుని వలనే అది తూర్పు నుండి వచ్చి మరి పశ్చిమమునకు వెళ్ళినది. ఇప్పుడు అది పశ్చిమ తీరమున ఉన్నది. అది ఇంకా అది ముందుకు పోనేరదు, ఎందుకంటే పశ్చిమ తీరమే చివరిదిగా. ఒకవేళ అది ఇంకొంచెం ముందుకు వెళ్తే మళ్ళీ తూర్పు అయిపోతుంది. అది మీకు అర్థమైందని చెప్పింది. ఇప్పుడు అది పశ్చిమ తీరమున ఉన్నది, ఇంకా అది ముందుకు పోనేరదు. ఇంకా ముందుకు వెళ్ళినచో మరలా తూర్పు వచ్చును. ఇప్పుడు ప్రాఫెట్ జెకర్యా గ్రంథంలో చెప్పబడిన ప్రవచనం గురించి మాట్లాడుతున్నాడు. పగలు కాదు లేక రాత్రి కాదు అని ప్రవక్త చెప్పెను. అది ఒక రకమగు దినము, వర్షము పొగమంచుగానున్న దినం వలె ఉండును. సంఘములో ఎట్లు చేరవలనో తెలియను, పుస్తకములో పేరు రాయుట గూర్చి ఎరుగుదురు. అయితే సాయంకాల సమయమున వెలుగు ఉండును. సాయంకాల సమయమున వెలుగు ఉండును. ఈ దినము ఈ లేఖనము నెరవేరినది. ఏంటిది? ఇప్పుడు మనం తూర్పు వైపున వెలుగులో లేం. మనం ఇప్పుడు సాయంకాలం అందున్న వెలుగు, అంటే పశ్చిమ తీరం వైపున వెలుగు, పశ్చిమం వైపున వెలుగులో ఉన్నాం ఇప్పుడు మనం. నాగరికత ఎలాగైతే సూర్యునితో పాటు ప్రయాణం చేసిందో, అవునా? ఫస్ట్ నాగరికత the oldest, ఇంకో మెసేజ్లో చెప్తాడు, ఓల్డెస్ట్ సివిలైజేషన్, ప్రపంచంలో అత్యున్న అతి పాత పురాతనమైన నాగరికత ఏదంటే అది చైనా. చైనా నాగరికత పురాతనమైన నాగరికత, అది చైనా తూర్పు దిక్కులో ఉన్నది. కానీ ఇప్పుడు పశ్చిమ నాగరికతను అందరూ పాటిస్తున్నారు. ఒకప్పుడు చైనా నాగరికత పాటించేవారు, కానీ ఆ నాగరికత ఇప్పుడు చైనా దగ్గర నుండి తూర్పు నుండి అది పశ్చిమ దేశాల వైపు, పశ్చిమ దేశాల వైపు వచ్చింది. ఇప్పుడు అది పశ్చిమ దేశం యొక్క దేశాల యొక్క నాగరికతను ఈరోజు ప్రపంచమంతా పాటిస్తూ ఉన్నది. సూర్యునితో పాటు నాగరికత ఎలాగైతే తూర్పు నుండి పశ్చిమమునకు ప్రయాణం చేసిందో సువార్త కూడా అలాగనే ఉన్నది అన్నాడు ఆయన. సూర్యుని వలనే అది తూర్పు నుండి వచ్చి పశ్చిమమునకు వెళ్ళినది. ఇప్పుడు ఇది ఇప్పుడు అది పశ్చిమ తీరమున ఉన్నది. అంటే ఇప్పుడు సువార్త పశ్చిమ తీరము నుండి వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ప్రపంచ పటంలో చూస్తే తూర్పు వైపు ఉన్నదో ఇజ్రాయెల్ దేశం. సువార్త మొదటి రాకడ, అది మొదటి రాకడ సువార్త. అది మొదటి రాకడ సువార్త తూర్పు నుండి ప్రారంభమైంది. కానీ ఇప్పుడు పశ్చిమానికి వచ్చినప్పుడు ఇక్కడ రెండవ రాకడ జరుగుతూ ఉన్నది. మొదటి రాకడ తూర్పులో జరగాలి. ఏ వినండి నేను చెప్పేది, మొదటి రాకడ తూర్పులో జరగాలి, రెండవ రాకడ పశ్చిమమున జరగాలి. మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగూ ప్రయాణము చేయునో ఈ సువార్త కూడా అలానే వెళ్తున్నది అన్నాడు యేసు. మనిషి కుమారుని రాకడ కూడా అలానే ఉన్నది అన్నాడు ఆయన. అంటే తూర్పున వచ్చిన మనిషి కుమారుడే, ఏది మొదటి రాకడలో ఇజ్రాయెల్ దేశంలో తూర్పున వచ్చిన మనిషి కుమారుడే ఇప్పుడు పశ్చిమమున అదే మనిషి కుమారుడు వస్తా ఉన్నాడు. అర్థమైంది అందరికీ? ఇప్పుడు తూర్పున వచ్చిన పశ్చిమ కుమారుడు మనిషి కుమారుడి రాకడా అది మొదటి రాకడా. ఇప్పుడు పశ్చిమమున వచ్చిన మనిషి కుమారుడి రాకడా అది రెండవ రాకడా. అందుకే ప్రవక్త పశ్చిమము నుండి రావాలి, ఏలియా పశ్చిమము నుండి రావాలి. మొదటి రాకడలో ఏలియా తూర్పు నుండి రావాలి, ఇజ్రాయెల్ నుండి రావాలి. కానీ రెండవ రాకడలో ఏలియా పశ్చిమము నుండి రావాలి, అమెరికా దేశం నుండి రావాలి. ఆమేన్. జాగ్రత్తగా మీరు గమనించండి. మొదటి రాకడలో ఆయన బలిష్ఠుడైన దూతగా, ఆయన ఏకైక మనిషి కుమారుడిగా ఆయన తూర్పున దిగొచ్చాడు ఆయన. ఇక్కడ రెండవ రాకడలో బలిష్ఠుడైన వేరొక దూతగా, ఇప్పుడు ఏకైక మనిషి కుమారుడిగా ఆయన పశ్చిమమున దిగి వస్తున్నాడు ఆయన. అయితే ఇప్పుడు మనము సంపూర్ణమైన సువార్తలో ఉన్నాము. ఇప్పుడు మనం ఎలాగంటే ఇటు తూర్పు వెలుగు, అటు పశ్చిమ వెలుగు, ఇటు ఉదయకాలపు వెలుగు, సాయంకాలపు వెలుగు, రెండింటిని మనం ప్రకటిస్తా ఉన్నాం. కానీ ప్రస్తుతం మనం ఉన్నది మాత్రం సాయంకాల వెలుగుల. మనమున్నది ఇప్పుడు మాత్రం సాయంకాల వెలుగుల. మీకు అర్థమైందా నేను అన్నది? మనం ప్రకటిస్తున్నప్పుడు సంపూర్ణ సువార్త. ఏంటా సంపూర్ణ సువార్త? అటు మొదటిగా మనిషి కుమారుని రాకడా తూర్పున జరిగినది మొదటి రాకడ. ఇటు రెండవ రాకడ పశ్చిమమున జరిగినది, ఇది కూడా రెండవ రాకడ సాయంకాల వెలుగు, ఉదయకాల వెలుగు, సాయంకాల వెలుగు. ఈ రెండింటిని ఇప్పుడు మనం ప్రకటిస్తా ఉన్నాం ఈ రోజున. కానీ ఇప్పుడు మనం ఉన్నది మాత్రము సాయంకాల వెలుగులో ఉన్నాం. అది పగలు కాదు, రాత్రి కాదు. అవునా? అస్తమయమున వెలుగు కలుగునని జెకర్యాలో చెప్పబడినట్టుగా ఇది సాయంకాల వెలుగు అని మనందరికి తెలుసు. Praise Lord, hallelujah.